మనం బియ్యం పిండితోటి చేసుకునే Sarvapindi అందరికీ ఎరికే. ఇవాళ పచ్చి కంకులు ఇరిసి ఒలిసి Sarvapindi పెడతా, అది ఎట్లుంటుందో మీకు చూపిస్తా చూడుండి. ఇప్పుడే మన బాయికాడ ఫ్రెష్గా తెంపుకున్న ఉల్లాకు, కొత్తిమీర, కల్జమాకు ఎత్తానా, కొంచెం రుచికి సరిపోను ఉప్పు ఎత్తానా, జీలకర్ర వేయాలి, కొంచెం కారపొడి ఎత్తానా. ఈ కారపొడి మేం పండించిందే, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మా WhatsApp నెంబర్కు మెసేజ్ చేయండి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. పచ్చి mokkajonala sarvapindi చేసిన అయిపోయింది, కానీ చేసుడు కష్టమవుతుంది. ఎందుకంటే పచ్చి మొక్కజొన్న ముద్ద కాబట్టి గిన్నెలకు అతుక్కుంటుంది, కష్టమవుతుంది అచ్చుడు. కొన్ని అయితే చేసినాం, చాలా గంజలు ఇచ్చుకపోయినాయి, ఒక రెండు గంజలు అయితే వచ్చినాయి. దీని టేస్ట్ ఎట్లుంటుందో తిని చూపించుతా. టేస్ట్ అయితే మస్తు ఉన్నది, బాగా టేస్ట్గా ఉన్నది. ఎందుకంటే ఉల్లాకులు, కల్జమాకు, కొత్తిమీర అన్నీ వేసే వరకు టేస్ట్ బాగా వచ్చింది.